Hello viewers, welcome back to learn more. ఈరోజు అయితే క్లీనింగ్ చేస్తూ కొన్ని ఐటమ్స్ కనిపించినాయి అనమాట. ఎంతో ఇష్టంగా తీసుకున్నాను కదా, సో అవి పడేయడం ఎందుకనేసి నేను reuse చేశాను అనమాట. సో ఇదైతే మనకి హ్యాంగర్ నేను మీషోలో తీసుకున్నాను ఒక 2 ఇయర్స్ బ్యాక్. సో ఒక సైడు స్టిక్ చేసేది ఊడిపోతే, సో సింగిల్ది ఉంటే దాని మీద ఇలా పెట్టేసి కప్స్ హ్యాంగ్ చేసా. అండ్ ఇది వచ్చి మనకి పాలవెల్లి. సో ప్రతి సంవత్సరము వినాయక చవితికి కొత్తది కొనడము ఇది ఒకటి ఉండిపోయింది అనమాట పాతది. సో దీన్ని ఏం చేద్దాము అని ఒక ఆలోచించి సింపుల్గా మన హోమ్ డెకరేషన్గా నేను తయారు చేశాను. సో చాలా సింపుల్ ఐడియానండి, మీకు అందరికీ నచ్చింది. సో నేను పాలవెల్లి తీసుకొని ఒకసారి క్లీన్ చేసా, దానికి ఎటువంటి పెయింటింగ్స్ ఏమీ లేదనమాట. సో ఎలా ఉందో ఒరిజినల్గా అలాగే ఉంచా. దాంతోపాటు ఆర్టిఫిషియల్ మనకి మనీ ప్లాంట్ లీవ్స్ అనేవి వస్తాయి కదా, సో అవి తీసుకొని ఇలా స్టిక్ చేస్తాను అనమాట. అంటే ఒకదానికొకటి చుట్టేసి ఇవేమో మనకి అంటే గ్లిటర్ పేపర్స్ ఉంటాయి కదా, సో గ్లిటర్ పేపర్స్తో బటర్ఫ్లై షేప్లో కట్ చేసినవి ఉంటాయి కదా, సో అవి తీసుకొని నేను ఒకదాని దగ్గర ఒకటి పెట్టేసి ఇలాగా ప్లెయిన్ బాల్ మీద హ్యాంగ్ చేశాను. మనం రకరకాలుగా చేసుకోవచ్చు. నాకైతే సింపుల్ ఐడియా అనేది బాగా నచ్చింది. ఈ సింపుల్ ఐడియా అయితే చాలా బాగుంది. అండ్ వాల్కి హ్యాంగ్ చేసాక కూడా చాలా నీట్గా ఉందన్నమాట. చాలా ఈజీగా అయిపోయింది కదా, చిన్న క్రాఫ్ట్ కదా. మీ అందరికీ నచ్చితే కనుక ఇంట్లో ఎక్స్ట్రా ఐటమ్స్ ఏమైనా ఉంటే కనుక మనం ఎందుకంటే పాడేయడము, ఇలా reuse చేసుకోవచ్చు. అట్లీస్ట్ home decoration ఐటమ్గా కూడా యూస్ చేసుకోవచ్చు. చాలా సింపుల్ ఐడియా. నెక్స్ట్ వచ్చేది ఏంటంటే మీకు ఈజీగా నచ్చింది. ఇది వచ్చి ఫ్లవర్ వాజ్ నేను టీవీ పక్కన పెట్టాను. సో ఎప్పుడు టీవీ షెల్ఫ్ దగ్గరికి వెళ్ళినా నాకు ఇది ఒకటి బోజుగా కనిపిస్తుంది, అసలు ఏమీ లేదు అన్నట్టు. సో అందుకని మా ఇంట్లో ఉండే సాఫ్ట్ టాయ్స్ ఉంటాయి కదా, అవి ఎలాగో మా పిల్లలు ఆడరు పెట్టరు, అవి అక్కడక్కడ పడేస్తూ ఉంటారు. సో అవి ఎందుకు వేస్ట్ చేయడము, అలాగా మళ్ళీ లోపల షెల్ఫ్లో ర్యాక్లో ఎందుకు పెట్టుకోవడం అని ఇలా పెట్టేసాను దాని చుట్టూరు. ఒకసారి పెట్టగానే ఒకేసారి లుక్ మారిపోయింది, కొంచెం కొత్తదనం వచ్చింది. సో పండగ టైంలో కానీ లేకపోతే ఇంటికి ఎవరైనా గెస్ట్ వస్తున్నప్పుడు ఇలాంటి చిన్న చిన్న ఐటమ్స్ అనేది మనం డెకరేషన్గా యూస్ చేసుకుంటే మనకి కొత్తవి అవసరం లేదు. మన ఇంట్లో ఉండే పాత వాటితో కూడా ఇలా home decoration చేసుకోవచ్చు. మీకు వీడియో నచ్చింది అనుకుంటున్నాను. ఇక్కడ వరకు చూసారంటే ఎక్కడో చోట నచ్చే ఉండిద్ది కదండి. ఏదో ఒక ఐడియా నచ్చితే కనుక ఒక చిన్న లైక్ ఇవ్వండి, అలాగే కామెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి. అండ్ ఇది వచ్చి మీకు ఆల్రెడీ చూపించాను కదా, నేను డిమార్ట్లో తీసుకున్న స్టిక్కర్స్, 3D butterfly stickers అనమాట. సో ఇవి కూడా నేను టీవీ పక్కన దగ్గర హ్యాంగ్ చేసేసి అంటే స్టిక్ చేస్తాను అనమాట. సో ఈజీగా అయితే అయిపోయింది. సో పండగ టైంలో కొత్తగా మన ఇల్లు కనిపించాలంటే కొన్ని రకాలు తిప్పలు పడాలి మరి, తప్పదు, ప్రతిసారి కొనలేం కదా. సో ఉన్న వాటితో ఇలా చేశాను. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ అవ్వండి.